హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మా అక్క చెల్లెల్ని చాలా రోజుల తర్వాత కలిశాను. ఎంత హ్యాపీగా ఉందో నాకైతే.
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే.
చాలా రోజుల తర్వాత కలిసిన తర్వాత మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న బ్యాంగిల్ స్టోర్కి అయితే వచ్చామండి. ఎందుకు అనుకుంటున్నారా? అక్క చెల్లెళ్ళ గాజులు అయితే పెట్టుకుందాం అనుకుంటున్నాం. పోయినసారి నేను మా అక్క అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మా చెల్లెకి పెడదాం అనుకున్నామండి. తనైతే అప్పుడు మాకు అందుబాటులో లేదు. గాజులు పెట్టుకోవడం అంటే ఐదు కలర్ల గాజులు అయితే ఐదైదు డజన్లు వేసుకుంటారండి. ఫస్ట్ మా చిన్నమ్మ మా అమ్మ అయితే పెట్టుకుంటున్నారు. ధృవి చూడండి ఎట్లా ఏడుస్తుందో ముట్టుకొని ఇస్తలేమని. ఇక మా అమ్మ మా చిన్నమ్మ అయితే చిన్నప్పటి నుంచి కొట్టుకుంటా తిట్టుకుంటా ఎంత గొడవ పడేవాళ్ళు. వాళ్ళైతే వాళ్ళు ఎంత గొడవ పడినా నేను మా అక్క మా చెల్లెళ్ళు అయితే మంచిగా కలిసి ఉండేవాళ్ళం. తినైతే మా బాబాయ్ కూతురండి, మేమిద్దరం అక్క చెల్లెళ్ళం కదా. తనకి పోయినసారి పెట్టలేదని ఈసారి అయితే పెడుతున్నాం. గాజుల పండుగ ఎందుకు చేసుకుంటారని అందరూ ఎన్నో రీజన్ చెప్తామండి. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఒకవేళ మనకి ఎన్ని గొడవలున్నా ఏమున్నా అవన్నీ మర్చిపోయి పండుగ అనగానే అందరం కలిసిపోయి చేసుకునేదాన్నే గాజుల పండుగ అంటారేమో. ఇక ఆస్తుల విషయంలో తగాదాలు రాగానే అందరూ ఏమనుకుంటారు, ఇక విడిపోయిన అంతా అయిపోయింది అనుకుంటారండి. కానీ గొడవలు గొడవలుగానే ఉంటాయి. కానీ మనం కలిసి పెరిగిన ఆ ప్రేమలు అవన్నీ మర్చిపోలేం కదండి. చిన్నప్పటి నుంచి ఒకటిగా పెరిగాం మేమంతా. ఇక ముగ్గురికి పెళ్ళిళ్ళు అయిపోయి ముగ్గురం ఎక్కడోళ్ళం అక్కడ సెట్ అయిపోయినామండి. కాబట్టి మేము ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని మీరందరూ కూడా బ్లెస్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీ అక్క చెల్లెళ్ళందరితో మీ రిలేషన్షిప్ ఎలా ఉంటుందో కామెంట్లో చెప్పండి. అలాగే మా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి.
అందాల మా ఊరి అక్క చెల్లెళ్ళే.